మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. కూర ఉడికిందండి. కొద్దిగా పులుసు ఉంటేనే బాగుంటుంది తలకాయ మాంసంలో. కొద్దిగా జలుబు చేసినప్పుడు కూడా ఈ తలకాయ మాంసం తెచ్చుకొని తింటే అండి బాగా పనిచేస్తుంది, తగ్గిద్ది జలుబు. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, పుదీనా ఇంతగానే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇది కొత్తిమీర. ఇగో చూడండి, మెదడు కూడా ఇలాగా ఉడికేటప్పుడు వేస్తే అట్లా ఇది చక్కగా చిదిరవ్వకుండా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక అయిపోయిందండి తలకాయ మాంసం. కబాబ్ చేస్తున్నానండి ఇప్పుడు. ఇప్పుడు గిన్నెలోకి సర్వ్ చేస్తున్నాను. తలకాయ మాంసం రెడీ అయిందండి. చూసారు కదా ఎలా చేశానో, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.